ఫ్రెండ్స్ అందరికీ మా ఛానల్లో ముగ్గులు కూడా ఉంటాయి అన్నాను కదా, అందుకని ముగ్గులు అయితే ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను మీకు. నేను ఐదు చుక్కల ముగ్గులు సింపుల్గా అల్లిక ముగ్గులు ఎలా వేయాలన్నది ఈ వీడియో చూడండి. ఈజీగా వేసుకోవచ్చు. చిన్న వాకిల్లో మనం అందంగా అల్లిక ముగ్గులు ఐదు చుక్కలతో కానీ నాలుగు చుక్కలతో కానీ వేసుకున్నామంటే ఈజీగా అందంగా సింపుల్గా ఉంటాయి. ఇలా ఐదు చుక్కలు, మూడు చుక్కలు, ఒక చుక్క పెట్టేసుకున్నాను. సింపుల్గా అల్లిక ముగ్గులు వేసే విధానం అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ రెండు మూ ఈ మూడు చుక్కల్ని ఇలా ఇలా లైన్ కలుపుకోవాలి. ఇలా ఈ మూడు ఈ మూడింటిని కూడా ఇలా చూడడానికి ఈజీ అల్లికలా ఉంటుంది కానీ వేసేటప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఇలా కలుపుకున్నాం కదా, ఒకదానికి ఇలా కొంచెం ఇలా సొరసలా తీసుకొని ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ దీనికి కూడా సేమ్ ఇలా అనుకొని చూడండి, ఇలా మళ్ళీ దీనికి కూడా ఇలా అనుకొని కొంచెం అంటే అందంగా కనిపించడం కోసం ఒక సైడ్కి అలా కొమ్ము వచ్చేలా చూసుకొని ఒకదానికి ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. మళ్ళీ సేమ్ దీనికి కూడా ఇలా కొంచెం కొమ్ము వచ్చేటట్టు. చూడ్డానికి కష్టంగా ఉంటుంది కానీ ఈజీగా వేసేసుకోవచ్చు. ఐదు చుక్కలతో అల్లిక ముగ్గు అందంగా ఇంటి ముందు చిన్న వాకిలికైతే అందంగా కనిపిస్తాయి. ముగ్గు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ ముగ్గు కూడా ఐదు చుక్కలు, ఐదు ఫస్ట్, తర్వాత మూడు, తర్వాత ఒకటి. ఈజీగా చిన్నగా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా కలిపేసుకోవాలి లైన్స్ చూడండి. ఇలా అల్లికల ముగ్గులు కొంచెం ట్రిక్ పాటించామనుకోండి ఈజీగా మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వీటిల్ని ఇలా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇలా వేసుకుంటే ముగ్గు రెడీ అయిపోతుంది. మన ఇష్టం, కొంచెం మనకి కొంచెం అందంగా కావాలనుకుంటే ఇలా రౌండ్ వేసుకోండి.
రెండు లైన్లు వేసి ఒక రౌండ్ చేసుకున్నామంటే ముగ్గు కొంచెం అందంగా కనిపిస్తుంది. నాకు వచ్చే ముగ్గులు మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్లో అన్ని వీడియోస్ పెడుతుంటాం కాబట్టి ముగ్గులు కూడా ఈరోజు వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ముగ్గు నచ్చినా కానీ లైక్ చేయండి. మళ్ళీ ఇప్పుడు సేమ్ లాగే రెండు సైడ్లు ముందు వేసాను కదా ముగ్గు, అలా రెండు సైడ్లు వేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు ఈ సైడ్ లాస్ట్ చివరి నుంచి ఇలా తీసేసుకొని కలిపేసుకోవాలి ఇలా. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలా ఇలా కలిపేసుకోవాలి. చూడండి అల్లిక ముగ్గు ఎంత ఈజీగా రెడీ అయ్యిందో. ఇప్పుడు ఈ నాలుగు చుక్కలు అయితే మిగిలిపోయాయి కదా, వీటికి చిన్న డిజైన్లా ఇలా ఇచ్చుకుంటే సరిపోతుంది. నాకు తెలిసే ముగ్గులు ఈజీగా వేసుకునే ముగ్గులు అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇలా సింపుల్గా ఈజీగా అల్లిక ముగ్గులు వేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్కి వచ్చేసి ఏడు చుక్కలతో ఒక ముగ్గు అయితే వేస్తున్నాను. ఏడు చుక్కలు పెట్టేసుకోవాలి ఫస్ట్ ఏడు. ఇప్పుడు పక్కన ఐదు చుక్కలు, మళ్ళీ ఐదు చుక్కలు, రెండు వరుసలు ఐదు చుక్కలు పెట్టి సెంటర్లో ఒక చుక్క పెట్టేసుకోవాలి. సేమ్ ఇటు కూడా అలానే చుక్కలు వేసుకోవాలి. అయితే కొంతమందికి అల్లిక ముగ్గులు రావంటుంటారు కదా, అందుకు ఇలా ఈజీగా వేసుకోవడం కోసమని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు తెలిసే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా చూడండి, ఈ విధంగా ఇలా వేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిల్ని ఇలా ఒక్కొక్కటి ఈ విధంగా చుక్కలు నీట్గా పెట్టుకుంటే మనకి క్లియర్గా ముగ్గు అర్థమైపోతుంది. వేసుకోవడానికి ఈజీగా వేసేసుకోవచ్చు. చుక్కలు కొంచెం అటు ఇటు పెట్టారంటే అంతగా రాదు. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలా అల్లికల ముగ్గులు మనము ఎంత చుక్కలు చిన్నగా పెట్టుకుంటామో ముగ్గు అంత నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సెంటర్లో రౌండ్ ఇలా వేసేసుకుంటే చూడండి ఎంత అందంగా నీట్గా అల్లిక ముగ్గు అయితే రెడీ అయిపోయిందో. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కూడా ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఈ ముగ్గులు నచ్చితే ఏ ముగ్గు నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మా channel Sriram all in one కాబట్టి నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. నాకు వచ్చేటివి, నాకు తెలిసేటివి న్యాచురల్ వీడియోస్ ఉంటాయి. సీజన్కి తగ్గట్టు కూడా వ్రతాలు, నోములు అన్నీ ఉంటాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. Thanks for watching.